Welcome to Sneha Jyothsna videos.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో జరిగిన గణపతి ఉత్సవాలు మీకు చూపించబోతున్నాను. పెనుగొండ గ్రామంలో బజారు రామాలయంలో జరిగిన గణపతి లక్ష్మీ గణపతి హోమం తరువాత సిద్ధి బుద్ధి సమేత శ్రీ గణేశుని వివాహము మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు గణపతి ఊరేగింపు మీకు చూపించబోతున్నాను. విచిత్రమైన వేషాలతోటి కాళికాదేవి నృత్యముతోటి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి.
వినాయకుని ఊరేగింపు అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న రామాలయం దగ్గర అన్న సంతర్పణ చేశారు. స్వామివారి ప్రసాదం తీసుకోవడానికి అందరూ వచ్చారు.
నేను, మా అమ్మగారు, మా అమ్మగారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కూడా ప్రసాదం తీసుకోవడానికి వచ్చిన భక్తులకు ప్రసాదాన్ని వడ్డించడం జరిగింది.
పెట్టండి పెట్టండి పెట్టండి. ఎంత ఎంత తెచ్చారండి బాక్స్లో? ఎంత ఏంటి పర్లేదు, చిన్న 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 చిన్నగా ఏంటి సరిపోదు, ఒక మనిషే కదా. దుబాయ్ వెళ్తుంది ఇప్పుడు ఇది. పప్పు బ్లాంక్ నా అమ్మాయిది. ఈ అబ్బాయిని తీయాలి, ఊరుకుంటే వాళ్ళ అబ్బాయి కదా, బొట్టుకుంటే వాళ్ళ అబ్బాయి. ఈ అబ్బాయి భోజనం వాళ్ళ అబ్బాయి అండి కదా. మగులు కూడా తీయాలా?